పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో నిర్వహించిన పునరావాస కేంద్రాలు ఈరోజు మధ్యాహ్నంతో ముగిస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. గుందా తుఫాను కారణంగా ఉప్పాడ, మూలపేట, అమీనాబాద్, కోనా, పావుపేట గ్రామాల్లో నిర్వహించిన మత్స్యకారులకు భోజనం వసతి కార్యక్రమం ముగింపైనట్లు అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు, రాజకీయ నాయకులు మాట్లాడుతూ 3 రోజులుగా ప్రభుత్వం ఎంతో సహకరించిందని వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని, ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ మాకు సహకరించారని అధికారులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని మూలపేట గ్రామంలో చక్కగా మరి ప్రజలందరూ సహకారంతోనూ గ్రామస్తుల సహకారంతోనూ ఈ తుఫాను పునరావాస కేంద్రం అనేది చక్కగా మరి ముగిసింది. అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా సహకరించారు. యువత అందరూ కూడా చక్కగా సహకరించారు. గ్రామ పెద్దలు మరి ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని ఈరోజు మధ్యాహ్నంతో ముగించడం జరిగింది. చక్కగా అందరూ కూడా మంచిగా శానిటేషన్ విషయంలో కూడా దృష్టి పెడుతున్నామని తెలియజేసుకున్నాను. Thank you.